Welcome to T P N Telugu twenty four news channel. డ్రగ్స్ రహిత సమాజానికి కృషి చేయాలి. సుద్దాల గ్రామంలో అవగాహన కల్పించిన గుండాల ఎస్ఐ సైదులు. మత్తుతో పేదల జీవితాలు చిన్న భిన్నం. గుండాల ఎస్ఐ సైదులు. యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని అవగాహన కల్పించిన గుండాల సబ్ ఇన్స్పెక్టర్. డ్రగ్స్ వద్దు, స్పోర్ట్స్ ముద్దు. యువత డ్రగ్స్ జోలికి వెళ్తే ఏమీ సాధించలేరు. చదువుతోనే కాకుండా క్రీడలతోనూ భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. ఈ సందర్భంగా గుండాల ఎస్ఐ సైదులు మాట్లాడుతూ,
సుద్దాల గ్రామం డ్రగ్స్, మత్తు పదార్థ రహిత సమాజానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పోలీస్ శాఖ సిబ్బంది ఎస్ఐ సైదులు అన్నారు. సుద్దాల ప్రచార కార్యక్రమం డ్రగ్స్ నిర్మూలిద్దాం, సమాజాన్ని మేల్కొల్పుదాంలో భాగంగా డ్రగ్స్, మత్తు పదార్థాలపై అవగాహన సదస్సు. డ్రగ్స్, మత్తు పదార్థాలు వాడడం వల్ల పేదల జీవితాలు చిన్నభిన్నం అవుతున్నాయన్నారు. డ్రగ్స్ రహిత సమాజంగా మార్చడానికి చర్యలు చేపట్టాలని కోరారు. మత్తు పదార్థాలు సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలతో పాటు విలువైన జీవితం అంధకారం అవుతుందని చెప్పారు. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో విద్యార్థులు, యువత భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. మత్తు పదార్థాలు సేవించే వ్యక్తులు మానసికంగా కుంగిపోతారని, నాడీ వ్యవస్థ మొత్తం దెబ్బతిని ఆరోగ్యం క్షీణిస్తుందని తెలిపారు. తల్లిదండ్రులు పిల్లల వ్యవహార శైలిని గమనిస్తూ ఉండాలని, మత్తు పదార్థాల వైపు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సమాజంలో యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పాశ్చాత్య సంస్కృతికి చెడు అలవాట్లు చేసుకుంటున్నారని, యువత డ్రగ్స్కి దూరంగా ఉంటూ సమాజ హితం కోసం కృషి చేయాలన్నారు. మత్తు పదార్థాలు సేవిస్తే ఏ విధమైన దుష్ప్రభావాలు కలుగుతాయో యువతకు వివరిస్తూ వాటికి దూరంగా ఉండే విధంగా ప్రోత్సహించడంలో తల్లిదండ్రులు ముఖ్య పాత్ర పోషించాలని కోరారు. చెడు అలవాట్లకు యువత దూరంగా ఉంటూ సమాజంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జంపాల సోమన్న, మహేష్ గౌడ్, గూడ పృథ్వీ, కోల అశోక్, దొంతి యాదగిరి, అండం కొండల్ రెడ్డి, భూపాల్ రెడ్డి, కాసం శ్రీనివాస, శ్రీధర్ రెడ్డి, గడ్డమీది రాజు, గడ్డం వెంకటయ్య, కోల పవన్, యాదయ్య తదితర యువత పాల్గొన్నారు.